హైదరాబాద్ బాచుపల్లిలో గోడ కూలి ఏడుగురు మృతి చెందిన ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. ఈ ఘటనకు బాధ్యులైన ఆరుగురిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రభుత్వ చర్యలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, బాచుపల్లి ప్రమాద ఘటనలో పోలీసులు ఎవరెవరిని అరెస్ట్ చేశారు?
నగర శివారు ప్రాంతంలోని బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలోని గోడ కూలిన ఘటనలో ఏడుగురు దుర్మరణం చెందడంతో దీనిపై ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. గోడ కూలిన వ్యవహారంలో భవన నిర్మాణదారుడు, అదేవిధంగా సైట్ ఇంజనీర్, గుత్తేదారుతో పాటు వారు మరో ముగ్గురు కారణమని పోలీసులు విచారణలో తేల్చారు. దీంతో మొత్తం ఆరుగురిపై పోలీసులు కేసు నమోదు చేసి భవన నిర్మాణదారుడు Aravind Reddy, site engineer Satish, project manager Francis, అదేవిధంగా గుత్తేదారు రాజేష్ తో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదు చేశారు. వీరందరినీ కూడా అరెస్ట్ చేసిన పోలీసులు ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ మొత్తం ఘటనకు భవన నిర్మాణదారుడుతో పాటు ఆ ఐదుగురు కారణమని పోలీసులు తమ విచారణలో వెల్లడించారు. అయితే ఇందుకు సంబంధించి వీరి ఆరుగురిపై కూడా కేసు నమోదు చేసి అధికారులు చర్యలు చేపట్టారు. మరోవైపు మృత్యువాత పడిన ఏడుగురి మృతదేహాలకు కూడా శవ పరీక్ష పూర్తి చేసిన వైద్యులు ఆ తర్వాత వారి బంధువులకు అప్పగించారు.
ధన్యవాదాలు శ్రీనివాస్.